छत्रपति शिवाजी महाराज की, धर्मवीर संभाजी महाराज की जय। शिवाजी जय, शिवाजी छत्रपति शिवाजी महाराज की, धर्मवीर महाराज धर्मवीर संभाजी महाराज की जय। भवानी जय, श्रीराम जय, भवानी जय, भवानी
संभाजी महाराज की, धर्मवीर संभाजी महाराज की, धर्मवीर संभाजी महाराज की जय। भवानी जय, भवानी जय, भवानी जय श्रीराम, जय श्रीराम, संभाजी महाराज की, संभाजी महाराज की, धर्मवीर संभाजी महाराज की।
ఓకేనా? జై శ్రీరామ్. ఈరోజు ధర్మజాగరణ ఆధ్వర్యంలో చిత్రం ధర్మవీర్ శాంబాజీ గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ధర్మవీర్ గురించి చెప్పాలి అంటే తన తండ్రి ఛత్రపతి శివాజీ లాగానే ఆయన కంటే ఎక్కువగానే కొన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, జైలు జీవితాన్ని గడిపాడు. అయినా కూడా అతను మతం మారలేదు. అతనికి ఎన్నో ప్రలోభాలను చూంచారు, రాజ్యాన్ని, రాణులని, మనులని, మకుటాలని. తను గనక లొంగిపోతే సగం ఏది దక్షిణ భారతం మొత్తాన్ని అతనికి స్వాధీనం చేస్తాము అని కూడా చెప్పారు. అయినా అతను మతం మారకపోవడంతో అతన్ని నలభై రోజులు తీవ్రమైన చిత్రహింసలు, ఒంటి మీద నుంచి బతుకుతున్న చర్మాన్ని తీయడం, గుండెని పెకిలించడం లాంటి ఎన్నో క్రూరమైన చర్యలు చేసినా కూడా అతను ధర్మం మాత్రం మారను, చావనైనా చస్తాను అని చెప్పి ధర్మం కోసం బతికి చనిపోయిన వీరుడు అతను. అందుకే అతనికి ధర్మవీర్ అనే ఒక బిరుదుని ప్రజలు ఇచ్చారు. ఆ ధర్మవీర్ అనే పదంతోనే మనం ఆయన ఎప్పుడూ సంబోధిస్తూ ఉంటాము. ధర్మవీర్ శాంబాజీ మహారాజ్ గారి జయంతిని మానుకోట జిల్లాలో మేము చేసుకోవడం మాకు చాలా సంతోషం. ఆయన అడుగుజాడల్లో మన హిందూ యువత నడవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హిందూ బంధువులకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. నేడు మన మానుకోట మున్సిపాలిటీ కేంద్రంలో ధర్మవీర్ సంభాజీ మహారాజ్ యొక్క జయంతిని పురస్కరించుకోవడం ధర్మజాగరణ తరపున నాకు ఆహ్వానం అందడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. Thank you Rana Shankar.
ధర్మవీర్ సంభాజీ మహారాజు ఛత్రపతి శివాజీ యొక్క కుమారుడు. మొఘల్స్ రాజులు ఎంతో ప్రలోభాలకు గురి చేసి ఎన్ని చిత్రహింసలు జైళ్ళలో వేసి మతం మారుతావా చస్తావా అని అంటే మతం మారకుండా నా దేహాన్ని నా యొక్క రక్తాన్ని ఈ భూమికి తర్పణం ఇచ్చానని చెప్పేసి నేను హిందువుగానే జీవిస్తాను తప్ప మతం మారే ప్రసక్తే లేదని చెప్పేసి ఎన్నో ఎన్నో రకాలుగా ప్రతిఘటించి మొఘల్స్ యొక్క మొఘల్స్ యొక్క కంటికి కునుకు లేకుండా చేసినటువంటి ధర్మవీర్ సంభాజీ సంభాజీ మహారాజ్ ఈ భారత జాతి ప్రలోభాలకు ఆ గురై కొందరు మతం మారుతున్నారు. ఇలాంటి మత మార్పిళ్లకు ఏ హిందువు కూడా మతం మారకూడదని చెప్పేసి తన యొక్క స్వధర్మంలోనే ఉండాలని, తన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టాలని చెప్పేసి ప్రతి పౌరుడు ప్రతి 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 పౌరుడు సంభాజీ మహారాజ్ లెక్క మారాలని చెప్పేసి వెలగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
మనం పాల్గొనాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి నేను సంఖ్యాబలం అనేది ముఖ్యం.
అయితే ఆ చిన్న విషయం సార్, అందరికీ
సంఖ్యాబలం ఉండాలి ఎప్పుడైనా. నలుగురమే ఎక్కువ మంది ఎవరు పట్టించుకోరు. మనం ఇంతమంది ఉంటే అబ్బో వాళ్ళని గెలిపితే వాళ్ళు మొత్తానికి మంది వస్తారు, యాభై మంది వస్తారు, వంద మంది వస్తారు అన్న భయం ఉంటుంది. అది ఎక్కడైనా సరే మనం జిల్లాలో మనం ఇట్లా టీం కనపడాలి.
ఉంటుంది ఉంటుంది ఇప్పుడు చిన్న ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు రాణా శంకరే ఉన్నాడు.
చిన్న కార్యక్రమం అయినా సరే మంచిగా కనపడాలి.